పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో పల్లెపెల్లకు మనపితాని కార్యక్రమం కొనసాగుతుంది వల్లూరు భీమలాపురం గ్రామాల్లో ప్రజలతో కలిసి ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ వినతి పత్రాలు స్వీకరించారు టీచర్ పోస్టుల భర్తీ చేశామని ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని తెలిపారు తల్లికి వందనం మహిళకు ఉచిత బస్సు పింఛన్ల పెంపు అన్నదాత సుఖీభవ వంటి హామీలను అమలు చేశామని చెప్పారు గ్రామాల్లో తాగునీరు డ్రైనేజీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు భీమలాపురంలో పన్నెండు లక్షలతో ఏటిగట్టు మరమ్మత్తులు త్వరలో ప్రారంభం కానున్నాయని తెలిపారు మీ సమస్యలు చెప్పడానికి ప్రయత్నం మీ అందరూ కూడా ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం ప్రధానంగా మీకు ఒక్కటి ఒక్కొక్క సమస్యగా చూసినట్టయితే ప్రధానమైన సమస్య ఏటుకట్టు రహదారి దాంట్లో ఆల్రెడీ డబ్బులు సైన్ చేశా దాన్ని కూడా రోడ్ వేస్తా ఉన్నా అదిష్టం అమౌంట్ పన్నెండు లక్షలు వేసాం మీ పోతులన్నీ పూర్తి చేస్తాం బ్లాక్ మెటల్తో రోడ్డు వేస్తా ఉన్నా బ్రిడ్జ్ గా నుంచి ఆత్మవరకును కింద కూడా కొత్త స్లోప్ చూపిస్తాం ఓకే ఇంకా మీరు అమ్మవారి టెంపుల్కి ర్యాంప్ అడుగుతా ఉన్నారు వచ్చి ఎప్పుడే అడిగారు కనుక తొందరగా చూద్దాం జగన్ల కాలనీ రోడ్ లేదు నీళ్ళు లేవు సెక్రెటరీమ్మా గా డ్రింకింగ్ వాటర్ కావాలి ఆర్డబ్ల్యూఎస్ అధికారి చూసుకో గా రెండు రోజులు ఎక్కడ డబ్బున్నా లేకపోతే ముందు పైప్ లైన్ తర్వాత బిల్లు ఇస్తారు డ్రింకింగ్ వాటర్ ప్రధానంగా మనకు వాళ్ళే ఈ ప్రభుత్వంలో మాకున్నది పేదవాడి కోవాలి జగన్ అన్న కోవాలి జగన్మోహన్ రెడ్డి సొంత కాదు సంబంధించిన కోళ్ళలో రోడ్లు వేయడానికి సిద్ధంగా ఉన్నా డబ్బులు లేవు కొంత ఇబ్బంది పడ్డా ప్రధానమైన రాజధాని పత్తా నేను మీకు సహకారం అందిస్తామని చెప్తా ఉన్నా మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేలు చేశాం వచ్చిన నెలలో ఇచ్చాం మూడు వేల వికలాంగుల పెన్షన్ ఉంటే ఆరు వేలు చేశాం ఇవ్వలేదా బ్యాటరీ ఉంటే పదివేలు నుంచి పదిహేను వేలు కూడా హండ్రెడ్ పర్సెంట్ వికలాంగుల సర్టిఫికేట్ ఇస్తా ఉన్నాం ఇది హృదయంతో కూడుకున్నది మానవత్వం కలిగిన ప్రభుత్వం అని చెప్పడానికి వచ్చాం ఈరోజు టీచర్స్ సమస్యల వరకు ఈ మండలంలో ముప్పై ఏడు మంది బీడీ టీచర్లు అయ్యారు వారికి అభినందనలు ధన్యవాదాలు కారణం నిరుద్యోగ యువత యువతలకు కొంతమంది కానీ ఉద్యోగాలు ఇవ్వగలిగాం ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయు లేని పాఠశాల ఉండకూడదని ఆలోచన చేస్తా ఉన్నాం ఇచ్చా విధానంలో మార్పు తీసుకొచ్చాం ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలి ఐదు క్లాస్కి ఒక టీచర్ ఉండకూడదు అందుకని కొన్ని స్కూల్ కూడా కలిపాం కొంత ఇబ్బంది కలుగుతుంది కారణం ఏంటంటే మీ అబ్బాయి వెళ్ళాడో లేదు మా ఇంటికాడ ఉండే స్కూలు పంపి చేసాం ఐదు క్లాసుకి ఒక టీచర్ ఉండేవాడు ఆ విధానం కరెక్ట్ కాదు ప్రతి క్లాసుకి ఒక టీచర్ ఉండాలా విద్యార్థికి సంబంధించిన తెలివితేటలు ఎప్పటికప్పుడు అంత వేయాలి అతను సరిచేయాలి ఆ పేదవాడి కుటుంబంలో తెలివిధ విద్యార్థిగా తయారవ్వాలి సమాజంలో సేవ చేయాలి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా పెంచాలి అని ఆలోచన చేస్తున్నాయి ప్రభుత్వం వాళ్ళు చేయద్దా మీరు ఇచ్చిన అవకాశాన్ని చేయడానికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తా అని చెప్పి అప్పుడే రెండు సిలిండర్ ఇచ్చాం తల్లికి వందలో పండు ఎవరున్నారా ఇల్లు కావాలని అడుగుతాం ఇల్లు డెఫినెట్ గా మేము సాయం చేస్తాం మొదలు పెడతా ఉన్నాం ఇంకా ఈ నెల వచ్చే నెలలో మీరు ఆన్లైన్ చేస్తారు ఆన్లైన్ ఓపెన్ అవ్వట్లేదు డెఫినెట్ గా ఆన్లైన్ ఓపెన్ అయిన ఇల్లు కూడా శాంగ్ చేస్తాం ఏమో ఉన్నాయి మీ గ్రామంలో హెల్త్ సెంటర్ శాంక్షన్ అయింది ముప్పై ఆరు లక్షలతో మంచి కార్యక్రమం వచ్చింది ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు దానికి గ్రామంలో స్థలం కావాలి అనుకున్నప్పుడు స్థల సేకరణలో కూడా సహకరించారు అందుత ఇటువంటి కార్యక్రమాలు సహకరించే వారికి ఇప్పుడు కూడా మనం మర్చిపోకూడదు వారి కృతజ్ఞత భావాలు ఉండాలి నాతో పాటు మీకు కూడా మోడీ గారు ప్రభుత్వం సహకరించిన సందర్భంగా మనందరూ కూడా మోడీ గారు